Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. నా పేరు దీప్తి. మనం అరేబియన్ నైట్స్ కథల్లో కీలుగుర్రం అనే కథని చెప్పుకుంటూ ఉన్నాం. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్న కథలో పర్షియన్ యువరాజు తీసుకువచ్చిన షాన్ రాకుమారి నహర్ని కీలుగుర్రం తయారు చేసిన పర్షియన్ వ్యక్తి మోసం చేసి కీలుగుర్రంపై గ్రీస్ దేశానికి తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత కథ ఏం జరిగిందో మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. యువరాజు అంతఃపురానికి వెళ్ళి తండ్రితో తను షాన్ నగర రాకుమారిని తీసుకువచ్చినట్లు చెప్పాడు. సాబర్ చక్రవర్తి ఎంతో సంతోషించాడు. కోడల్ని చూడాలని ఆయనకి కూడా కోరిక కలిగింది. నా కోడల్ని ఎక్కడో ఉద్యానవనంలో ఉంచడం ఏంటి, తక్షణం రాజలాంఛనాలతో అంతఃపురానికి తీసుకురా వెళ్ళు అని సాబర్ చక్రవర్తి కొడుకుతో చెప్పాడు. యువరాజు మేళతాళాలు ఏర్పాటు చేశాడు. రాజప్రముఖుల్ని సిద్ధం చేశాడు. రాకుమారిని తీసుకురావటానికి ఒక అందమైన పల్లకీని తయారు చేసి కూలీలతో మోయించుకుని బయలుదేరాడు. యువరాజు అందరినీ తీసుకుని ఉద్యానవన భవనం మీదకి వచ్చాడు. భవనం మెట్లు ఎక్కుతూనే పైభాగానికి వెళ్ళాడు. అక్కడ చూస్తే ఏముంది, అక్కడ షాన్ రాకుమారి కానీ కీలుగుర్రం కానీ రెండూ లేవు. యువరాజుకి గుండె చల్లుమంది. రాకుమారి నహర్ కీలుగుర్రాన్ని అధిరోహించి దాన్ని నడుపుకుంటూ వెళ్ళటం అసంభవం. ఎందుకంటే ఆమెకు తను కీలుగుర్రాన్ని ఎలా నడపాలో నేర్పించలేదు. ఇకపోతే కీలుగుర్రాన్ని నడపగలిగే రహస్యం తెలిసినవాడు దాన్ని తయారు చేసిన పర్షియన్ వ్యక్తి ఒక్కడే. అతడు ఈ నగరంలోనే ఉంటున్నాడు. నేను కీలుగుర్రం మీద రావడం ఆ నీచుడు చూసి ఉంటాడు. నేను అటు అంతఃపురం వెళ్ళగానే ఇటు రాజభవనం మీదకొచ్చి మాయమాటలు చెప్పి రాకుమారిని కీలుగుర్రం మీద అపహరించి తీసుకువెళ్ళాడు. అదే జరిగి ఉంటుంది అని అనుకున్నాడు యువరాజు. అటువంటి ఆలోచన అతని మనసులోకి రాగానే యువరాజుకి దుఃఖం పెల్లుబుకి వచ్చింది. రాజభవనం దద్దరిల్లేటట్టు పెద్దగా అరిచాడు. తన వెంట వచ్చిన వారిని అందరినీ వెనక్కి పంపించి వేశాడు. అతడు తిన్నగా అంతఃపురానికి వెళ్ళాడు. కావలసినంత ధనాన్ని మూటకట్టుకున్నాడు. తల్లిదండ్రులెవ్వరికీ చెప్పకుండా రాకుమారి నహర్ను వెతకటానికి బయలుదేరాడు. అతడి ప్రయాణం గ్రీసు దేశం వైపుకు మొదలైంది. కొందరు వలస వర్తకులు గ్రీసు దేశం వైపు వెళ్తుంటే యువరాజు వారిని అనుసరించాడు. వాళ్ళు ఏ నగరంలో ఆగితే ఆ నగరంలో బస చేసి నగరమంతా తిరిగి విషయ సేకరణ చేసేవాడు. ఎక్కడ నలుగురు మనుషులు గుమిగూడితే అక్కడ నుంచుని వాళ్ళ సంభాషణ ఆలకించేవాడు. వాళ్ళ మాటల్లో కీలుగుర్రం విషయం ఏదైనా వస్తుందేమోనని శ్రద్ధగా గమనించేవాడు. మరుసటి రోజున వలస వర్తకులు బయలుదేరితే వారితో తిరిగి ప్రయాణమై వెళ్ళేవాడు. ఆ విధంగా వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు వలస వర్తకులంతా ఎడారి ప్రాంతంలో మకాం వేశారు. చీకట్లు అలుముకుంటున్నాయి. ఆ సమయంలో మరికొంతమంది వర్తకులు కొత్తగా వచ్చి వీళ్లతో కలిశారు. అందరూ కలిసి కులాసాగా కబుర్లు చెప్పుకోవటం మొదలుపెట్టారు.
వాళ్ల మాటల్లో తనకు కావలసిన వార్తలేమైనా దొర్లుతాయేమోనని యువరాజు జాగ్రత్తగా వినటం మొదలుపెట్టాడు. కొత్తగా వచ్చిన వర్తకుల్లో ఒక వర్తకుడు ఇలా అన్నాడు, ఈ మధ్య నేను ఒక అద్భుతమైన వార్త విన్నాను. ఏమిటది అని అడిగాడు ఒక వర్తకుడు. ఏముంది, పర్షియా దేశ భూభాగం నుంచి ఒక అనాకారి అయిన ముసలోడు కొయ్యతో తయారు చేసిన కీలుగుర్రం మీద ఓ అందాల రాకుమారిని కూర్చోపెట్టుకుని గ్రీకు దేశం వైపు గాల్లో ప్రయాణిస్తూ వస్తున్నాడట. అంతలో కీలుగుర్రం మీద ఉన్న వారికి దాహమేసిందో ఆకలేసిందో కానీ భూమి మీదకి కీలుగుర్రాన్ని దించాడంట. కీలుగుర్రం దిగిన ఉద్యానవనంలోనే గ్రీకు రాజు తన పరివారంతో వినోదయాత్రకు వచ్చాడట. రాజసైనికులు ముసలివాణ్ణి, కీలుగుర్రాన్ని, ఆ అందమైన అమ్మాయిని తీసుకొచ్చి రాజు ముందు హాజరుపరిచారట. ఆ వర్తకుడి మాట సగంలోనే యువరాజు కలగజేసుకుని, ఆ తర్వాత ఏమైంది, గ్రీకు రాజు వాళ్ళనేం చేశాడు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ వర్తకుడు, అటువంటి సమయాల్లో రాజు ఏం చేస్తాడో అదే చేశాడు. ఆ ముసలివాడిని అడిగితే ఈమె నా భార్య అన్నాడట. ఆమెను అడిగితే వీడెవడో నాకు తెలియదు, మోసగించి నన్ను ఎత్తుకొచ్చాడు అని చెప్పిందట. అప్పుడు రాజు ఆ ముసలివాణ్ణి కొరడాలతో కొట్టించి చెరసాల్లో పెట్టించాడట. ఆ సుందర్ని అంతఃపురానికి పంపించి కీలుగుర్రాన్ని కోశాగారంలో పెట్టించాడట అని చెప్పాడు. అప్పుడు యువరాజు, గ్రీకు రాజ్యంలో ఆ రాజు పాలించే నగరం పేరేంటి, ఆ రాజు పేరేంటి అని ఆత్రంగా అడిగాడు. ఆ వర్తకుడు యువరాజుకు వివరాలన్నీ చెప్పాడు. అప్పుడు యువరాజు ఆ వర్తకులతో, అయ్యలారా, నేను తక్షణం ఆ నగరం వెళ్ళాలి. నా వద్ద చాలా ధనముంది. అది తీసుకుని వేగంగా ప్రయాణం చేసే అరబ్బీ మేలుజాతి గుర్రాన్ని నాకు ఇవ్వండి. మీ రుణం ఈ జన్మకు మర్చిపోను అని అన్నాడు. వాళ్లల్లో ఒకడు యువరాజు వద్ద నుండి ధనం తీసుకుని మంచి గుర్రాన్ని ఇచ్చాడు. యువరాజు ఆ రాత్రి వాళ్లతో పాటే విశ్రాంతి తీసుకుని తూర్పు తెల్లవారుతుండగానే గుర్రం ఎక్కి గ్రీకు రాజ్యం దిక్కుగా వెళ్ళడం మొదలుపెట్టాడు. ఆ నగరం చేరే సమయానికి చీకటి పడింది. యువరాజు నగర సింహద్వారాలు దాటే సమయానికి రక్షక భటులు సింహద్వారాలు మూసివేస్తున్నారు. రాజాజ్ఞ లేకుండా కొత్తవారు నగర ప్రవేశం చేయటానికి వీల్లేదు, బయటకి నడవండి, ఉదయం నగర సింహద్వారాలు తెరిచిన తర్వాత లోపలికి రావచ్చు అన్నారు రక్షక భటులు. యువరాజు ఆలోచించి, నాకు ఈ రాజ్యమే కొత్త, తెలిసిన వారెవ్వరూ లేరు, రాత్రిపూట నిద్రించటానికి అనువైన ప్రదేశం నగరమే కదా, కనుక నన్ను లోపలికి రానివ్వండి, నా విషయం నగర రక్షణాధికారికి నివేదించుకుంటాను అని అన్నాడు. రక్షక భటులు యువరాజుని లోపలికి రానిచ్చారు. అయితే అతన్ని తీసుకుని నగర రక్షణాధికారికి అప్పగించారు. యువరాజును చూస్తూనే అతడు జాలిపడి, చూడు నాయనా, మా నగరానికి కొత్తవారు ఎవరైనా వస్తే ముందుగా రాజుగారి దర్శనం చేసుకోవాలి. అతను ఏ రాజ్యం వాడో, దేని నిమిత్తం ఈ నగరం వచ్చాడో అన్ని వివరాలు రాజుగారితో చెప్పాలి. రాజుగారికి అంగీకారయోగ్యమైతే నువ్వు ఈ నగరంలో ఉండగలవు, లేకపోతే తక్షణం నగరం నుంచి బహిష్కరించబడతావు. అనుమానాస్పదమైన వ్యక్తివైతే శాశ్వతంగా చెరసాలలోనే ఉంటావు. ఇప్పటికీ మాతో పాటే ఉండి తిండి తిని హాయిగా నిద్రపో. ఉదయం కాగానే రాజుగారి వద్దకు వెళ్దాం అని అన్నాడు. భోజనాలైన తర్వాత రక్షణాధికారి ఇలా ప్రశ్నించాడు, కుర్రవాడా, నీది ఏ రాజ్యం? యువరాజు, నాది ఖుస్రు జాతీయుల దేశం, నేను పర్షియన్ని అని సమాధానమిచ్చాడు. గ్రీకు రక్షణాధికారి నవ్వి, నువ్వు పర్షియన్ జాతీయుడివా? అయితే మా ఖైదులో ముసలివాడైన పర్షియన్ జాతీయుడు ఒకడున్నాడు. వాడు తానొక విజ్ఞానని చెప్పుకుంటూ ఉంటాడు. వాడు ఖైదులో పగలంతా బాగానే ఉంటాడు. రాత్రైతే చాలు పెద్దగా ఏడుస్తాడు, పిచ్చిగా కేకలు వేస్తాడు అని చెప్పాడు. మరొక భటుడు నవ్వి, అంతటి నటనా చాతుర్యం కల మనిషిని నేనెక్కడా చూడలేదు. తనొక విజ్ఞానినని చెప్తాడు. వాడు చెప్పేవన్నీ అబద్ధాలే అని అన్నాడు. అప్పుడు యువరాజు, ఆ పర్షియన్ జాతీయుడు అబద్ధాల కోరు అని ఎలా చెప్పగలరు అని అడిగాడు. అప్పుడు మరొక భటుడు, వాడి మాటలను బట్టి చెప్పగలం. వాడు తీసుకొచ్చిన రాకుమారి తన భార్య అని చెప్పాడు. అప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఈ కోతిముఖం వెధవకు ఆమె భార్య ఏమిటి? ఆమె పాపం ఏ దేశపు రాకుమారో, ఆమెను రహస్యంగా ఎత్తుకొచ్చి ఉంటాడు. ఇప్పుడు చూడు, ఆ రాకుమార్తె మా గ్రీకు రాజు పాలపడింది. ఆమెను వివాహం చేసుకుందామని మా రాజు నిశ్చయించుకున్నాడు. అది తెలిసిన రాకుమారికి పిచ్చెక్కింది. మనోవేదంతో మంచమెక్కింది. తెలియని రోగమేదో ఆమెను పట్టి పీడిస్తూ ఉంది. దీనంతటికీ కారణమైన పర్షియన్ జాతీయుడు అనుభవిస్తున్నాడు. చెరసాల పాలయ్యాడు. అతడు తయారు చేశానని చెప్పుకుంటున్న కొయ్యగుర్రం కోశాగారంలో పడి ఉంది. అందుకే పెద్దలంటారు, చెరపకురా చెడేవు అని అని అన్నాడు. యువరాజుకి విషయమంతా అర్థమైంది. తన షాన్ రాకుమారి, కీలుగుర్రం ఇక్కడే ఉన్నారు. ఏదైనా పథకం ఆలోచించి రెండింటినీ చేజిక్కించుకోవాలి అని అనుకున్నాడు. ఇంతలో నగర రక్షణాధికారి భటులతో, ఈ కుర్రవాణ్ణి కూడా చెరసాల్లో వేయండి, రేపు ఉదయాన్నే రాజుగారి వద్దకు ప్రవేశపెడదామని చెప్పాడు. రాజభటులు యువరాజుని చెరసాలలో వేసి తాళం బిగించారు. కటకటాల గదికి అవతల గదిలో పర్షియన్ వ్యక్తి ఉన్నాడు. వాడు పెద్దగా ఏడుస్తున్నాడు. కటకటాలకు తల బాదుకుంటున్నాడు. నేను పాపాత్ముణ్ణు. అల్లా నాకు తగిన శాస్తి చేశాడు. ద్రోహబుద్ధితో చేసిన వంచనకు తగిన ఫలితం అనుభవిస్తున్నాను. యువరాజుకు ద్రోహం చేశాను. రాకుమారిని నా దానిగా చేసుకోలేకపోయాను. తగని వస్తువుకు మనిషి ఆశపడితే ఫలితం ఇలాగే ఉంటుంది అని పర్షియన్ వ్యక్తి పెద్దగా ఏడుస్తున్నాడు. యువరాజు అతన్ని పలకరించలేదు. తెల్లవారిన తర్వాత గ్రీకురాజుతో ఎలా మాట్లాడాలి అన్నదే ఆలోచిస్తూ అర్ధరాత్రి సమయానికి ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. రాజభటులు యువరాజును తీసుకుని గ్రీకురాజు వద్దకు వెళ్లారు. ఇతను మన నగరానికి కొత్తగా వచ్చాడు ప్రభు. రాత్రివేళ తమ వద్దకు తీసుకురావటం భావ్యం కాదని చెరలో బంధించి ఉదయమే తీసుకువచ్చాం అని చెప్పారు. రాజు యువరాజు వంక ఎగాదిగా చూసి, నీది ఏ దేశం, ఏ పని మీద ఇక్కడికి వచ్చావు అని ప్రశ్నించాడు. అప్పుడు యువరాజు గ్రీకు రాజుకి శిరసు వంచి నమస్కరించి, ప్రభు, నేను పర్షియన్ జాతీయుణ్ణి. ఆ భాషలో నన్ను హర్జా అని పిలుస్తారు. నేను శాస్త్రవేత్తల వంశానికి చెందినవాణ్ణి. నేను నేర్చుకున్న శాస్త్రం వైద్యం చేయటం. ఎటువంటి రోగాన్నైనా ఇట్టే తగ్గించగలను. పెద్ద పెద్ద రాజవంశీకులకు వైద్యం చేస్తూ వాళ్ళ రోగాలు నయం చేస్తూ అన్ని నగరాలు తిరిగి తిరిగి చివరకు ఈ నగరం చేరుకున్నాను అని అన్నాడు.
గ్రీకురాజు ఎంతో సంతోషించి, భగవంతుడు ఎంత దయామయుడు, సమయానికి నిన్ను నా వద్దకు పంపాడు. చూడు వైద్య శిఖామణి, అంతఃపురంలో రాణివారికి తెలియని రోగం పట్టి పీడిస్తుంది. రాజవైద్యులు, మంత్రవేత్తలు, జ్యోతిష్కులు ఎన్నో ఔషధాలు, చిట్కాలు ప్రయోగించి చూశారు. అయినా గుణం కనిపించలేదు. నువ్వు ఆమె రోగం నయం చేస్తే నువ్వేది కోరితే దాన్ని బహుమానంగా ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు యువరాజు మనసులో, ఈ కీలుగుర్రాన్ని నేను ఒకసారి చుట్టం మంచిది, దాని యంత్రాలు సవ్యంగా ఉన్నాయని నిర్ధారణ చేసుకున్నాకనే నా పథకాన్ని అమలుపరుస్తాను అనుకున్నాడు. యువరాజు గ్రీకురాజుతో, ప్రభు, నాకు నిన్న రాత్రే జరిగిన విషయమంతా తెలిసింది. ఆ కొయ్యగుర్రం ఎక్కడుంది? దాన్ని నేను ఒకసారి చూడాలి. ఎందుకంటే ఆ అమ్మాయికి పట్టిన పిచ్చికి కొయ్యగుర్రానికి ఏదో సంబంధం ఉన్నట్టుగా నా జ్ఞాననేత్రానికి అనిపిస్తుంది అని చెప్పాడు. రాజు అతన్ని తీసుకుని కోశాగారానికి వెళ్ళాడు. కీలుగుర్రాన్ని చూపించాడు. యువరాజు కీలుగుర్రం చుట్టూ తిరుగుతూ క్షుణ్ణంగా పరిశీలించాడు. కీలుగుర్రం మీటలన్నీ సవ్యంగా ఉన్నాయని నిర్ధారణ చేసుకున్న తర్వాత హాయిగా నిట్టూర్చాడు. ఏమైంది వైద్యశిఖామణి అని రాజు యువరాజుని ప్రశ్నించాడు. ఈ కొయ్యగుర్రంలో ఏదో లోపం ఉన్నట్టుగా నా జ్ఞాననేత్రానికి కనిపిస్తుంది. ఆ అమ్మాయిని చూస్తేనే కానీ ఏ విషయాన్ని నిర్ధారించి చెప్పలేను ప్రభు అని అన్నాడు. గ్రీకురాజు యువరాజును తీసుకుని అంతఃపురం వచ్చాడు. షాన్ రాకుమారి ఓ గదిలో బంధింపబడి ఉంది. ఎవరో వైద్యుడు తన మందిరంలోకి వచ్చారని తెలుసుకుని రాకుమారి పిచ్చి చేష్టలు చేయసాగింది. తనను తాను రాజు నుండి రక్షించుకోవటానికి ఆమె ఆ విధంగా పిచ్చి చేష్టలు చేస్తుందని యువరాజు గ్రహించాడు. యువరాజు మహారాజుతో, మహారాజా, మీరు ద్వారం వద్దనే ఉండండి. నేను వెళ్ళి పిచ్చి తాలూకా లక్షణాలను విచారించి వస్తాను అని చెప్పి నహర్ రాకుమారి మంచం వద్దకి వచ్చాడు. ఆమె, ఒరేయ్, నేను భూతాన్ని, దగ్గరకు వచ్చావంటే మధ్యకు విరిచి తిని పడేస్తాను అంటూ కట్టిన కట్లు తెంచుకోవటానికి విశ్వప్రయత్నం చేస్తూ ఉంది. యువరాజు తనలో తనే నవ్వుకుని నెమ్మదిగా ఇలా అన్నాడు. షమీన్ అల్ నహర్ రాకుమారి, శాంతించు. నేను పర్షియన్ యువరాజుని. నా పేరు కమర్ అల్ అక్బర్. రాకుమారి పిచ్చి చేష్టలు మాని యువరాజు ముఖం వంక పరీక్షగా చూసింది. యువరాజా, ఎలా వచ్చావిక్కడికి అని ప్రశ్నించింది. అవన్నీ చెప్పే సమయం కాదిది. నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు రాజు వచ్చి నీ కట్లు విప్పుతాడు. అతని వద్ద పిచ్చి చేష్టలేమీ చేయకు, మామూలుగా ప్రవర్తించు. మిగతా కథ నేను నడిపిస్తాను అని యువరాజు చెప్పాడు. యువరాజు తిరిగి గ్రీకురాజు వద్దకి వచ్చి నిలబడ్డాడు. గ్రీకురాజు రాకుమారిని చూస్తూ సంతోషంగా, ఆమె పిచ్చి చేష్టలు మానేసింది, ఏం మంత్రం వేశావేంటి అని అడిగాడు. అప్పుడు యువరాజు, మహారాజా, ఆమెను భూతం ఆవహించింది. తాత్కాలిక శాంతి కోసం దాన్ని మంత్రబద్ధం చేశాను. అయితే ఆ భూతాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేయాలంటే దానికి చేయవలసిన తతంగం చాలా ఉంది అని చెప్పాడు. ఏం చేయాలో చెప్పు, ఆమె పిచ్చి కుదరటానికి నువ్వేం చేయమన్నా చేస్తాను అన్నాడు గ్రీకురాజు.
అప్పుడు యువరాజు, మరేం లేదు, ఆ అమ్మాయిని బంధనాల నుండి విడుదల చేయండి. ఆమె మీతో కూడా చాలా చక్కగా మాట్లాడుతుంది. ఆ తరువాత ఆమెను స్నానశాలకు పంపి స్నానం చేయించి విలువైన దుస్తులు ధరింపచేయండి. తరువాత విలువైన రత్నాభరణాలు, బంగారు నగలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఆమె శరీరం నిండా అలంకరించండి. మీకు ఆమె కొయ్యగుర్రం ఏ ఉద్యానవనంలో అయితే దొరికాయో అక్కడికి వాళ్ళిద్దరినీ తీసుకురండి. మనం భావిస్తున్న భూతం ఎక్కడో లేదు, కొయ్యగుర్రం పొట్టలో దాక్కుని ఉంది. నేను కొయ్యగుర్రాన్ని అధిరోహించి మంత్రాలు చదువుతాను. అప్పుడు ఆ అమ్మాయి కూడా కొయ్యగుర్రం మీదకొస్తుంది. నేను ఇంకా గట్టిగా మంత్రాలు చదువుతాను. కొయ్యగుర్రం అటూ ఇటూ ఊగుతుంది. కొయ్యగుర్రంలో నుంచి భూతం తెల్లని పొగ రూపంలో యువతలకి వచ్చి భూమి లోపలికి దూసుకుపోతుంది. అంతే, ఆ అమ్మాయికి ఎటువంటి రోగము లేకుండా శాశ్వతంగా నయమైపోతుంది అని చెప్పాడు. తక్షణం దాసీకన్యలు నహర్ రాకుమారిని స్నానశాలకు తీసుకువెళ్ళి తలంటి స్నానం చేయించారు. విలువైన దుస్తులు ధరింపచేశారు. అమూల్యమైన రత్నాభరణాలు, బంగారు నగలు శరీరం నిండా అలంకరింపజేశారు. గ్రీకురాజు యువరాజుని రాకుమారిని తీసుకుని ఉద్యానవనానికి వచ్చాడు. రాజభటులు కీలుగుర్రాన్ని మోసుకుని అక్కడికి వచ్చారు. యువరాజు ఏవో మంత్రాలు చదువుతూ కీలుగుర్రాన్ని అధిరోహించాడు. అతడి వెనుకనే రాకుమారి కూడా కీలుగుర్రాన్ని అధిరోహించింది. యువరాజు పైకి వెళ్లే మీట నొక్కాడు. కీలుగుర్రం వెనుకకు ముందుకు ఊగడం ప్రారంభించింది. భూతం కొయ్యగుర్రం కడుపులోంచి యువతలికి వస్తుందని అందరూ కళ్ళప్పగించి చూడసాగారు. ఆ తరువాత కీలుగుర్రం ఆకాశం పైకి లేచింది. ఇంకా పైకి లేచింది. ఉద్యానవనంలో ఉన్నవారు చూస్తుండగానే కళ్లకు కనిపించకుండా మాయమైంది. గ్రీకురాజు తల పైకెత్తి ఆకాశం వంకే చూస్తూ ఉన్నాడు. అలా ఎంతసేపు చూసినా వాళ్ళు తిరిగి కిందకి రావటం కనిపించలేదు. మోసం, దగ, కుట్ర అని గ్రీకురాజు అరుస్తూ పర్షియన్ వ్యక్తిని ఉంచిన చెరసాల వద్దకు వచ్చాడు. పర్షియన్ వ్యక్తి మొదటి నుండి జరిగిన విషయం మొత్తం ఏమీ దాచకుండా గ్రీకురాజుకు చెప్పేశాడు. నువ్వు రాజద్రోహివి, లక్షలు విలువ చేసే రత్నాభరణాలతో వాళ్ళిద్దరూ ఉడాయించారు, దీనంతటికీ కారణం నువ్వే అంటూ గ్రీకురాజు భటుల్ని పిలిచి, ఈ రాజద్రోహి బ్రతికి ఉండటం ప్రమాదం, తీసుకువెళ్ళి ఉరి తీయండి అంటూ ఆజ్ఞాపించాడు. పర్షియన్ వ్యక్తి ఏడ్చాడు, మొత్తుకున్నాడు. అటువంటి కీలుగుర్రాన్నే తయారు చేసి మళ్ళీ ఇస్తానన్నాడు. అయినా గ్రీకురాజు వినిపించుకోలేదు. రాజభటులు అతన్ని తీసుకువెళ్ళి ఉరితీశారు. యువరాజు నహర్ రాకుమారితో సహా కీలుగుర్రం మీద ప్రయాణం చేస్తూ తన అంతఃపురం పైభాగాన దిగాడు. యువరాజు తిరిగి వచ్చిన సంగతి తెలియగానే సాబర్ చక్రవర్తి, ఆయన బంధువులు ఎంతగానో ఆనందించారు. యువరాజుని కలుసుకోవటానికి అందరూ అంతఃపురం పైభాగానికి చేరుకున్నారు. అక్కడ యువరాజుని, రాకుమారి నహర్ను చూసి అందరూ ఎంతో సంతోషించారు. అప్పుడు సాబర్ చక్రవర్తి యువరాజుతో, ఈ కీలుగుర్రం వల్లనే కదా ఇన్ని కష్టనష్టాలకు గురి అయ్యావు, కాబట్టి ఈ కీలుగుర్రం ఉండకూడదు అని అన్నాడు.
అనడమే కాదు, కీలుగుర్రాన్ని అంతఃపురం పైభాగం నుండి ఎత్తి కిందకి విసిరేశాడు. నేల మీద పడుతూనే కీలుగుర్రం 1000 ముక్కలైంది. యంత్రాలన్నీ విరిగి పనికి రాకుండా పోయాయి. ఆ తరువాత సాబర్ చక్రవర్తి యువరాజుకి నహర్ రాకుమారికి వివాహం జరిపించాడు. ఆ తరువాత సాబర్ చక్రవర్తి షాన్ నగర రాజుకి ఒక లేఖ రాసి వార్తాహరుడి చేత పంపించాడు. ఆ లేఖ అందుకున్న షాన్ రాజు తన కుమార్తె క్షేమంగా ఉన్నందుకు, ఒక చక్రవర్తికి కోడలు అయినందుకు ఎంతో సంతోషించాడు. అప్పటి నుండి సాబర్ చక్రవర్తి పండుగలకు అద్భుతమైన వస్తువుల్ని బహుమానంగా తీసుకోవటం, వాటికి వారు అడిగిన కోరికలు తీర్చటం అన్నీ మానుకున్నాడు. ఇదండి అరేబియన్ నైట్స్లోంచి కీలుగుర్రం కథ. ఈ కథ మీ అందరికీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.